షడక్షరి మంత్రం ఇక్కడ చెప్పబడుతుంది. అందుకే నమోస్తు రామాయ స లక్ష్మణాయ అంటే లక్ష్మణుడికి నమస్కారం అనలేదు, లక్ష్మణుడితో ఉన్న రామునికి నమస్కారం అన్నాడు. నమస్కారం రాముడికే, లక్ష్మణ సహితుడు రాముడు. ఇది ఎప్పుడు మరువద్దు. అది మనం మొదట లక్ష్మణస్వామి బయలుదేరిన సందర్భంలోనే చెప్పుకున్నాం మనం. ఇప్పుడు మళ్ళీ గమనించుకోవాల్సింది, లక్ష్మణ సహితుడైన రాముడు అంటే లోకోద్ధరణకై, లోక రక్షణకై పనిచేసినటువంటి రాముడు, రక్షామూర్తి. అడుగడుగున ఈ భావం. ఇప్పటికీ అనేక మంది యోగులకు, సిద్ధపురుషులకు లక్ష్మణ సహితుడుగానే రాముడు దర్శనమిస్తుంటాడు. వారి అనుభవాలు కొన్ని తెలియడం చేత ఆ మాట ఇక్కడ తలంచుకోవడం జరిగింది. నేను ఆ సన్నివేశాలన్నీ చెప్తే రామాయణం కాని రామాయణం మరొకటి వస్తుంది ఇక్కడ. అంటే రామ భక్తులకు ఆయన రక్షించేది లక్ష్మణ సహితుడే రక్షిస్తుంటాడు. అనేకం జరుగుతున్నాయి. కొద్ది కాలం క్రితం అయోధ్యలో రాముడు ఇలాంటి లీల చూపించాడు ఒక భక్తునికి, లక్ష్మణ సహితుడు రక్షించడం. ఇలా అనేక పర్యాయాలు జరుగుతూ ఉంటుంది. అటువంటిది గతంలో రామకర్ణామృతం చెప్తున్నప్పుడు ఇక్కడ చెప్పిన జ్ఞాపకం నాకు మరొకసారి చెప్పుకుంటే తప్పు లేదేమో అని కూడా అనిపిస్తుంది. స్మరించుకుందామా? కొద్ది కాలం క్రితం, దశాబ్దం కూడా కాలేదు, కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి అంశము. హైదరాబాద్ నగరంలో ఒక పెద్ద ఆయన ఉండేవారు. పిల్లలు అమెరికాలో ఉన్నారు, చాలామంది కుటుంబాల్లాగే. భార్య పాపం గతించింది, ఆయన ఒక్కడే ఉంటున్నాడు అపార్ట్మెంట్లో. అక్కడ వాళ్ళు డబ్బులు బాగా ఉన్నాయి పిల్లలకి, కనుక వాళ్ళు డబ్బులు పంపిస్తూ ఉంటారు అవసరమైతే. రెండవది, ఆ కింద అపార్ట్మెంట్ వాళ్ళకి మా నాన్న కొంచెం చూస్తూ ఉండండి అని కూడా చెప్పు ఉంచుతారు. వాళ్ళు చూడరు, ఈయన వెళ్ళడు, వాళ్ళు ఇక్కడికి రారు. ఇది పరిస్థితి అందరికీ ఉన్నది. ఒకసారి ఆయన ఉన్నట్టుండి ఇంట్లో కూలిపోయాడు. వెంటనే తెలుసుకుని పక్క వాళ్ళు ఎవరో హాస్పిటల్లో చేర్చారండి. హాస్పిటలైజ్ ఉన్నాడు ఆయన. ఆ సమయంలో ఒకరోజు రాత్రిపూట తన కదలలేని పరిస్థితుల్లో తన మలమూత్రాలన్నీ పక్కలోనే విసర్జించడం వల్ల తానే పడుకోలేకపోయాడు. ఇలాంటి బాధా పరిస్థితి. అటెండర్ ఎవరైనా ఉంటారేమో అని గట్టి కేకలేస్తున్నాడు కానీ ఎవరూ పలకలేదు. ఇలా బాధపడుతున్న సమయంలో ఒక ఇద్దరు అక్కడికి వచ్చి అటెండర్ లాగా వచ్చి అది పక్క మార్చి శుభ్రం చేసి మళ్ళీ నూతన వస్త్రాలు ఇచ్చి పడుకోండి అని చెప్పి క్షేమ సమాచారాలు అడగడమే కాకుండా ఇంకంత బాగుంటుందని కూడా వెళ్ళారు వాళ్ళు. ఇక్కడ చిత్రం ఏంటంటే పొద్దున్న డాక్టర్ గారు వచ్చి, ఏమిటి చాలా ఫ్రెష్గా అంతా కనబడుతుంది, ఎవరు మార్చారంటే, రాత్రి ఇద్దరు వచ్చారండి కాంపౌండర్స్ అటెండర్స్ వాళ్ళు వచ్చి చేశారండి అంటే, అసలు నిన్న నైట్ డ్యూటీలో ఒక మగవాళ్ళు లేడయ్యా, ఉన్న వాళ్ళు అందరూ కూడాను నర్సెస్ వాళ్ళు మాత్రమే ఉన్నారు, ఎవరు వచ్చారో వాళ్ళిద్దరంటే అది తెలియలేదు. ఆ ఇద్దరు ఎవరో తెలిసింది కదా. అతనికి ఒకటే అలవాటు ఉంది, ఇంకేం అలవాట్లు, రోజు రామనామం రాసుకోవడం ఒక్కటి అతను వేడని అలవాటు గుర్తుపెట్టుకోండి. కనుక రామనామం రాసుకుంటే నీ వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా నీకు తోడు రారు, రాముడు నీ తోడు ఉంటాడు. గుర్తుపెట్టుకో.
అది గొప్ప విషయం. అది రామనామ మహిమ. రాముడే తోడు, నిజమైన తోడు భగవంతుడే. ఇది ఎప్పుడు మర్చిపోకండి. నా వాళ్ళు నా వాళ్ళని తపన పడుతూ వాళ్ళ కోసం స్వాత్మ గురించి మర్చిపోయిన వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ వారు అనుకున్న వారు కూడా సరైన సమయంలో నీ దగ్గర ఉండరు. నీ ధర్మమే నీతో ఉంటుంది, దైవమే నీతో ఉంటాడు. అందుకే మర్చిపోకూడనివి రెండు, ఒకటి దైవం, రెండవ ధర్మం. అందుకే దైవాన్ని విస్మరించరాదు. అది ఎప్పుడు చెప్తున్న మాట మరొక్కసారి స్మరించుకుందాం. ధర్మాన్ని ఆచరించాలి, దైవాన్ని ఆశ్రయించాలి. ఈ రెండే ప్రధానమైన అంశం. ఆ సూత్రం రామనామం రక్ష.